జై జై భీమ్ బాబా జై జై భీమ్.
దళితులను విభజించే సహించేది లేదు. ఇంకా చూడు ఇక్కడ మన మళ్ళా మన వచ్చిండు మరో బిల్గేట్స్. ఆదివారం హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన సింహగర్జన సభకు భారీగా హాజరైన మాలలు. మొట్టమొదటిసారి మాలలు భారీ స్థాయిలో మీటింగ్ పెట్టడం జరిగింది. భారీ స్థాయిలో అంటే భారీ స్థాయిలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఎవరి స్వలాభం కోసం పెడుతున్నారు, ఎవరి స్వార్థం కోసం పెడుతున్నారు, ఎవరికి నిజంగా మేలు జరగబోతున్నాయి, ఎవరికి నిజంగా నష్టం జరుగుతున్నటువంటి ప్రధానంగా మనం చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో జరిగినటువంటి దళితులను విభజిస్తే సహించేది లేదు. ఈయననే చెప్తున్నాడు దళితులను విభజిస్తే సహించలేదు. మరి దళితులను విభజిస్తే సహించలేదని దళిత కుటుంబం అంతా నువ్వు ఒక్కడివే దోసుకున్నావు కదా, దళితుల ఆత్మగౌరవం అంతా నువ్వు నీ ఒక్కరు ఒక్క ఒక్కదాన్ని పెట్టుకున్నావు కదా, నీలాగా ఎవరు కూడా ఎదగలేదు కదా, నీలాగా ఎవ్వరు కూడా ఎదగలేదు కదా, నీలాగా ఎవరు కూడా ఎదగనీయలేదు కదా. మరి ఇలా దళితులను విభజించే విభజిస్తే సహించలేను. మరి నువ్వు ఇన్ని రోజుల కంచాలు విభజించింది ఎవరు పాల? ఇవాళ విభజించి సాధించిందే కదా. నీ తండ్రి కంచెలు మోలుకుంటే, నీ అన్న నీ అన్న కంచెలు పోలుకుంటే, నువ్వు నీ కంచెలు పోతే ఇప్పుడు నీ కొడుకు కూడా వచ్చే. ఇవాళ నీ ఒక్క ఇంట్లోనే మూడు పదవులు సంపాదించే. మరి ఎవరిని విభజించినట్టు, ఎవరి అస్తిత్వాన్ని గుంజుకున్నట్టు? ఇవాళ ఇప్పటికైనా మాలలారా మాదిగలారా యాభై తొమ్మిది ఉపకులారా ఈయన చూసి నమ్ముకున్నా నమ్మండి. ఇక ఈయన పిల్లికి బిచ్చమైనటువంటి నేపథ్యం. ఒక పక్కన మాలలకు ఒక పక్కన చూసుకుంటాడు, మాదిగలు ఒక పక్కన చూస్తాడు. ఇవాళ ఉన్నటువంటి యాభై ఏడు కులాలను భయంకరంగా చూసేటువంటి నేపథ్యం ఉంటుంది. ఇవాళ కులం ఆధారంగానే ఇవాళ రాజకీయం చేసేటువంటి వివేక్, ఇవాళ ఉన్నటువంటి కులం ఆధారంగానే రాజకీయం చేసేటువంటి ఇప్పటికీ మన ఉప్పల్ స్టేడియం ఉండే ఉంటుంది. ఉప్పల్ స్టేడియం కూడా విశాఖని ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని సొంతం చేసుకోవాలన్నటువంటి పరిస్థితి ఉండే రెండు వేల ఆరులో. అప్పుడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి విశాఖ లేదు గిశాఖ లేదు అని ఆయన మొత్తం టోటల్గా ఆయన తీసుకొచ్చి రాజీవ్ ఇంది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం పెట్టిండు. ఆ డబ్బంతా ఎక్కడ తిని డబ్బు మీద రైడ్ చేస్తానంటే అప్పటికి నోరు మూసుకొని విశాఖను వదిలేసుకొని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియాన్ని పెట్టుకున్నాడు ఉప్పల్ స్టేడియం. ఎంత భయంకరమైనటువంటి వ్యవస్థ ఉందంటే అంత భయంకరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థాయి ఇది. చాలామంది నిజంగా మాలలు ఎదగాలి, చాలామంది మాలలు ఎదగాలి. నిజంగా మాల కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా ఈయనలాగా ఎదగాలి. మాదిగ కుటుంబాలు ఇలా మందకృష్ణలాగా మందకృష్ణ మాదిగా ఆయన ఒక్కడే ఎదగకూడదు, ఆయనలాగా వందల మంది ఎదగాలి. కానీ రాజకీయం చేసేటువంటి ఎవరైతే నాయకులున్నారో వాళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు తప్ప ఇలా సామాన్యులు ఇలా ఎంత భయంకరంగా ఉన్నారో, ఆ కుటుంబాల్లో పుట్టినటువంటి వ్యక్తులు ఇంకా భయంకరంగానే ఉన్నారు, వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు. కనీసం నాయకులు ఇప్పుడు అవసరానికి పిలుచుకున్నారు తప్ప ఇలా కష్టం వస్తే నిలబడతారా? ఇలా కష్టం వస్తే నిజంగా రాజ్యాంగం ఉంటుంది తప్ప ఇలా ఈ నాయకులు వచ్చి ఇదే బహిరంగ సభలో మాట్లాడిన నాయకులు వచ్చి ఇలా భుజం తడతారా? ఒక పక్కన మానభంగాలు, రేపులు, అత్యాచారాలు, మానభంగాలు జరిగితే ఎక్కడ పోయింది మీ గొంతుక? ఎక్కడ పోయింది మీ వాయిస్? ఎక్కడ పోయింది? మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు? ఎందుకు ఇలా నిరుద్యోగులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎస్సీ ఎస్టీలను ఇలా భయంకరంగా చూసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. మరి ఎందుకు అవి మాట్లాడలేదు? ఎవరి జనాభా తమాషా ప్రకారం వాడు పంచుకుంటాడు. ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఒక నలుగురు, ఒక కుటుంబానికి ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళు పంచుకుంటారు, అది హక్కు అది.
అది వాళ్ళ హక్కు. ఓ నాలుగు ఎకరాల భూమి ఉంటే మనిషికి ఒక ఎకరం పంచుకునేటువంటి హక్కు ఉంది, అది వెసులుబాటు ఉంది. మరి ఇక్కడ కూడా యాభై తొమ్మిది ఉపకులాలకి ఎవడి వెసులుబాటు ప్రకారం వాడు పంచుకుంటాడు, తప్పే ఉంది. ఎవడి ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు పంచుకుంటారు, ఎవరి జనాభా తమాషా ప్రకారం పంచుకుంటారు. ఇక నష్టమే ఉన్నది. ఇక్కడ మాదిగలకు లాభం జరుగుతుంటే మాలలు మాట్లాడాలి, మాలలు మాట్లాడితే ఇవాళ మిగతా కులాలకు, ఇవాళ ఉన్నటువంటి మాల మాదిగలు మాత్రమే బాగుపడితే యాభై ఏడు కులాలు ఎక్కడ పోవాలి? యాభై ఏడు కులాలు ఐఏఎస్ ఐపీఎస్లు అయిన దాఖలు ఉన్నాయా? యాభై ఏడు కులాల్లో నిజంగా బిల్గేట్స్ ఉన్నారా? యాభై ఏడు కులాల్లో నిజంగా ఆర్థికంగా ఎదిగినటువంటి కుటుంబాలు ఉన్నాయా? యాభై ఏడు కులాల్లో డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇవాళ వివిధ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి బిల్గేట్స్ ఉన్నారా? యాభై ఏడు కులాల్లో ఓన్లీ మాల మాదిగలు ఉంటే సరిపోద్దా? మాల మాదిగలు ఉంటేనే సరిపోద్దా? ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. దళితులను విభజిస్తే సాధించలేదు, మరి కలపండి. మరి క్రిమిలేయర్ పేరు చెప్పి రిజర్వేషన్ ఎత్తేస్తే ఊరుకోము. మా సింహగర్జన వేదికగా మాలల హెచ్చరిక. మాపై దుష్ప్రచారం ఎండగడతాం. దళితుల చైతన్యాన్ని దెబ్బతీసేందుకు బీజేపీ కుట్రలు. ఎస్సీల కోసం ఇన్నాళ్ళు ప్రధాని మోదీ చేసింది అది. రాష్ట్రాల వర్గీకరణ చేసుకోవాల్సిన సుప్రీం తీర్పు రాజ్యాంగ విరుద్ధం. మాదిగల అభివృద్ధిని మేము అడ్డుకోవడం లేదు. పార్లమెంటు ద్వారానే వర్గీకరణ జరగాలి. ఆత్మగౌరవం కోసం ఎంతవరకైనా పోరాడతామని డిక్లరేషన్. పరేడ్ గ్రౌండ్లో సభకు భారీగా తరలి వచ్చినటువంటి మాలలు. ఈయన ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలో ఉంటాడు. బీజేపీతోని టై అయిపోయాడు. బీజేపీలో ఆయన ఆస్తులు కాపాడడం కోసం బీజేపీలోకి వెళ్ళిపోయాడు. అది మనువాద పార్టీ. మనువాద పార్టీలో పోయింది ఈయననే. మళ్ళీ మొట్టమొదటిసారి బీఆర్ఎస్ పార్టీకి పోయి అక్కడ కాకా విగ్రహం పెట్టించింది కూడా ఇతనే. ఇవాళ వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఏ పార్టీలో ఉన్నా ఆయన పదవులు మాత్రం కాపాడుకుంటున్నాడు, ఆయన ఆస్తులు కాపాడుకుంటున్నాడు. మరి మిగతా మాలలు కానీ మిగతా మాదిగలు కానీ అట్లా పోతే ఎందుకు మొత్తుకుంటారు? ఇవాళ బీజేపీకి సపోర్ట్ చేస్తే ఇవాళ బీజేపీకి కోఆర్ట్గా మారాలంటారు, ఇలా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ కోఆర్ట్గా మారాలంటారు, ఇవాళ బీఆర్ఎస్ సపోర్ట్ అయితే బీఆర్ఎస్. మరి ఈయన ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆయన ఆ పార్టీలోకి వెళ్తాడు కదా. మరి ఈయన కోవర్ట్ కదా. ఏ ఆత్మగౌరవం కోసం పెట్టినట్టు, ఏ ఆత్మగౌరవ నినాదాన్ని ఈయన భుజస్కంధాలపై మోస్తున్నట్టు? ఇవాళ ఉన్నటువంటి కాకా ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి ఆ కాకా ఇన్స్టిట్యూట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఇలా అంబేద్కర్ దయ వల్ల ఇలా లక్షల కోట్లు సంపాదించుకున్నటువంటి కాక లక్షల కోట్లు సంపాదించుకొని ఇలా ఆయన చేసిందంటే ఏం లేదు. ఇలా మాలలు ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉంది, మాదిగలు ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉంది. యాభై ఏడు కులాలు కూడా అదే దయం భయంకరమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇలా ఉన్నటువంటి కనీసం ఫీజు కూడా తక్కువ చేయాలంటే పరిస్థితి ఉంటుంది, ఫీజు కూడా తక్కువ చేయాలని పరిస్థితి. మళ్ళీ ఎంత ఈ ఉన్నటువంటి ఆ గ్రూప్ ఆఫ్ విశాఖ ఇండస్ట్రీ మొత్తం నింపేసుకొని ఇలా బ్రాహ్మణిజాన్నే పెంపి పోషించేటువంటి నేపథ్యం ఉంది. ఇలా బ్రాహ్మణిజాన్నే తీసుకొచ్చే నేపథ్యం ఉంది. ఇలా బ్రాహ్మణిజాన్నే అడుగడుగున తీసుకుపోయి ఇలా బ్రాహ్మణిజానికే ఇలా రెక్కలు పెట్టేటువంటి నేపథ్యం ఉంది. ఇలా బ్రాహ్మణిజాన్ని పెంచి పోషించేటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఈయననే. ఇలా దళితుల పక్షాన్ని దళితులు విభజిస్తే సహించలే అని చెప్తున్నాడు. ఇలా నిజమైనటువంటి పివి రాయ్ లాంటి వ్యక్తులు వాళ్ళు నిజంగా త్యాగం చేసిండ్రు.
పివి రావు లాంటి వ్యక్తులు నిజంగా త్యాగం చేశారు. ఇలా మాల మాలలో ఉన్నటువంటి అనేక మంది, ఇలా అద్దంకి దయాకరణ లాంటి వాళ్ళు కానీ, చెన్నై లాంటి వ్యక్తులు కానీ, ఇలా పసిల రామూర్తి లాంటి వ్యక్తులు కానీ, ఎందరో చాలా పిల్లి సుధాకర్ లాంటి వ్యక్తులు కానీ, వాళ్ళందరూ కూడా మేధావులుగా నిజంగా వాళ్ళ ఆత్మగౌరవం కోసం వాళ్ళు నిజంగా నిలబడుతున్నారు. వాళ్ళు వాళ్ళ ఆస్తులు చంపడం కోసం కాదు, వాళ్ళు నిజంగానే రిజర్వేషన్లు నిజంగా వద్దు, సామాజిక కోణం న్యాయం జరగాలని వాళ్ళు నిజంగా కొట్లాడుతున్నారు. కానీ వాళ్ళందరూ లబ్ధి పొందితే వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటే ఇలా కోట్ల రూపాయలు ఇలా సంపాదించుకొని లక్షల కోట్ల రూపాయలకి వెళ్ళినటువంటి నేపథ్యం ఉంది. ఇలా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఏ మాల సామాజిక వర్గం నిజంగా బలంగా ఉంది, ఏ మాల సామాజిక వర్గం ఆర్థికంగా ఈయనలాగా ఎదిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇవాళ రాజకీయం చేసి, కులాల రాజకీయం చేసి ఇలా పదవులు అనుభవించేటువంటి వ్యక్తులు ఎవరంటే నెంబర్ వన్ వివేకే ఉన్నాడు. నెంబర్ వన్ పొజిషన్లో వివేక్ ఉన్నాడు. మరి వివేక్ మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇవాళ ఒకే ఇంట్లో ముగ్గురు పదవులు ఉన్నారు. సొంత అన్నకు ఎమ్మెల్యే, సొంత కొడుకు ఎంపీ, ఈయన ఎమ్మెల్యే. ఒకే ఇంట్లో ముగ్గురు పదవులు వచ్చినాయంటే ఆ పదవులు ఎవరి వాళ్ళు వచ్చినాయి? ఏ సామాజిక కోణానికి న్యాయం చేసిండు? ఇలా మాల సామాజిక వర్గం అయితే నష్టం జరిగింది కదా. ఒకే ఇంట్లో ముగ్గురికి ఇచ్చినటువంటి పదవులు ఏ రాజ్యాంగంలో ఉంది? ఎక్కడ ఉంది? ఏ పలుకుబడితో ఇచ్చిన మూడు పదవులు? ఒకే ఇంట్లో మూడు పదవులు ఎవరిచ్చిండు? ఎక్కడ ఉన్నాయి? ఏ సిద్ధాంతం ప్రకారం ఇచ్చిండు? మరి మాలలకు అన్యాయం అన్యాయం చేసిండు కదా. ఈయన ప్లేస్లో ఇంకో మాల బాగుపడు కదా, ఈయన ప్లేస్లో ఇంకో మాల బాగుపడు కదా, ఎక్కడ పోయింది? అందుకోసమే ఇలా మాలలోను మాలల జీవితాన్ని కూడా సర్వనాశనం చేసేటువంటి ఏకైక వ్యక్తి ఈయననే. ఇక దళితుల చేతను దెబ్బతీసిన బీజేపీ కుట్రలో దళితుల చేతను దెబ్బతీసిన. మరి మొట్టమొదటిసారి అయితే నీ ఆస్తులు కాపాడడం కోసం అయితే బీజేపీలోకి పోయినావు కదా, బీజేపీలో క్రియాశీలక పాత్ర పోషించినావు కదా, బీజేపీకి పెట్టుబడి పెట్టింది నువ్వే కదా, బీఆర్ఎస్కి పెట్టుబడి పెట్టింది నువ్వే కదా, ఇప్పుడు కాంగ్రెస్ కూడా పెట్టుబడి పెట్టింది నువ్వే కదా. మరి ఏ పార్టీలో ఉన్నా ఈయన ఈ విధంగా ఉంటాడు. మరి మరి మిగిలిన వాళ్ళు ఎందుకు ఉండరు? మిగిలిన వాళ్ళు ఎందుకు మాట్లాడరు అర్థం కాలేదు. ఇలా చాలా మంది అవాక్కులు చెవాకులు పిలుస్తున్నారు. దళితులు విభజించి కుట్రలు జరుగుతున్నాయని క్రిమిలేయర్ పేరు చెప్పి రిజర్వేషన్లు ఎత్తేసేందుకు ప్రయత్నిస్తున్నారని సింహగర్జన వేదికగా మాలలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కుట్రలు సహించలేదని చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. రాష్ట్రంలో మాలల జనాభా తక్కువగా ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాము ఎవరికి వ్యతిరేకంగానే ఆత్మగౌరవం కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తామన్నారు. ఆదివారం సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జన సభ జరిగింది. సభకు మాలలు లక్షలాదిగా తరలివచ్చారు. ఈ సందర్భంగా పలు తీర్మానాలు ప్రవేశపెట్టారు. బాబాసాహెబ్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లక్షణాలను తిలోదకాలు ఇచ్చేందుకు కొందరు కులతత్వ మతతత్వ శక్తుల చేతులు పావులుగా కుట్రలు చేస్తున్నారని భారత రాజ్యాంగం మూల సూత్రంగా భంగం వాటిల్లో ఏ చర్యనైనా తమ అమ్మకాన్ని అంగీకరించబోమని తెలియజెప్పారు. రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం ఎస్సీ వర్గాన్ని చెల్లదని, ఎస్సీలు ఏ కులమైనా వెనుకబడితే వారికి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాలని రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన నేపథ్యంలో మరి మొన్న ఇచ్చినటువంటి తీర్పు దేనికి? మొన్న ఇచ్చిన తీర్పులు వాళ్ళంతా పిచ్చోళ్ళ? మొన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వాళ్ళందరూ పిచ్చోళ్ళ? వన్ బై ఆరు శాతం ఇచ్చినటువంటి తీర్పు పిచ్చోళ్ళ? ఎందుకు ఈయన అడ్డుకుంటున్నాడు? ఇవాళ ఉన్నటువంటి మల్లికార్జున ఖార్గే, ఇవాళ ఉన్నటువంటి కొప్పుల రాజు, ఇవాళ ఉన్నటువంటి వివేక్ ఇవాళ పెట్టుబడి పెట్టి ఇవాళ రిజర్వేషన్లు ఇవాళ ఏబీసీ వర్గాన్ని అడ్డుకుంటున్నారు.
ఇవాళ ఉన్నటువంటి రాహుల్ గాంధీని, ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డిని పక్కదో పట్టించి ఈయన స్వలాభం కోసం, ఈయన ఆస్తులు కాపాడడం కోసం ఇవాళ మాలలందరూ ఈయన మీద ఈయన మీద పెట్టుబడి పెట్టి మాలలందరూ కూడా నేను ఉన్నాను, నేను పెట్టుబడి పెడతానని, ఎన్ని కోట్ల రూపాయలను పెడతాను, నేను సంపాదించిన డబ్బంతా నేను ఏబిసిడి వర్గీకరణ పెడతానని నిన్న జరిగినటువంటి బహిరంగ సభకు పూర్తిగా బాధ్యత తీసుకొని కోట్ల రూపాయలు వెచ్చించి కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ చేసేటువంటి ప్రక్రియ చేస్తున్నాడు. మరి ఇప్పుడున్నటువంటి యాభై ఏడు కులాలు, సరే మాదిగ కులానికి నష్టం జరిగినా పర్లేదు, మరి యాభై ఏడు కులాలకైనా నష్టం జరగాలి కదా, లాభం జరగాలి కదా. నీ ఉన్నటువంటి ఒకే సామాజిక వర్గంలో జనాభా దామాష ప్రకారం యాభై తొమ్మిది ఉప కులాలకు సంబంధించిన లెక్కలు తీసుకుంటే ఆ లెక్కల ఆధారంగానే రిజర్వేషన్లు కావాలని చెప్పేటువంటి నేపథ్యం ఉంది. మరి ఏం చేస్తున్నాడు? ఇక వివేకానంద మాటలు అయితే ఈ విధంగా ఉంటే వివేకానంద నమ్ముకుంటే ఆగమైపోతారు, ఉన్న మాలలు కూడా ఆగమయ్యేటువంటి నేపథ్యం ఉంది. ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఏ విధంగా అయితే బలంగా ఉన్నారో ఆ విధంగా మన ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకోకండి. ఇలా మాలా మాదిగలు ఉపకులాలు అందరూ కూడా సమానమే, వీళ్ళందరూ కూడా అంబేద్కర్ వారసులే. ఇలా అంబేద్కర్కి ఎవడు పుట్టలేదు, గుర్తుపెట్టుకోండి. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అంటే అందరూ సమానమే. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ప్రతి ఒక్కరి నోట్లో కూడా, ప్రతి ఒక్కరి రక్తంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కరే ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు మీ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినామని చెప్పుకుంటే అది ఏదో ఆకాశం మీద ఉమ్మేసినట్టు అవుతుంది. ఇవాళ మనమే ఆ విధంగా కొట్టుకున్న శైలి అగ్రవర్ణాలు బీసీలు ఇంకా దగ్గర కూడా రానిలేని పరిస్థితి ఉంటుంది. అందుకోసమే అంబేద్కర్ అందరి వాడు, అంబేద్కర్ అనే వ్యక్తి అందరి వాడు. సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలకే కాదు, ఇవాళ భారత రాజ్యాంగంలో నివసించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడు, ఆయన అందరికీ తండ్రి లాంటి వాడు. ఇలా కొంతమందికే తండ్రి కాదు, కొంతమందికే దేవుడు కాదు, అందరికీ దేవుడు అంబేద్కర్. అంబేద్కర్ను ఏకవచనంగా అంబేద్కర్ మాకే సొంతమైనట్టుగా మాట్లాడితే ఖబర్దార్ అని కూడా హెచ్చరిస్తున్నాం. అంబేద్కర్ అందరి వాడు, అంబేద్కర్ కొందరి వాడు కాదని కూడా చెప్తున్నాం. ఇలా ఉన్నటువంటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి మీ కుట్రల కుతంత్రాలు చేసుకోండి. కానీ ఇలా మాలల లబ్ధి పొంది ఇలా లక్షల కోట్లు సంపాదించుకున్నటువంటి వివేక్ మీనా ఎందుకు విచారణ చేయలేకపోతున్నారు అనేటువంటి ఇప్పుడు కూడా అర్థం కాలేదు. ఇలా చాలా మంది అవాకులు చెవాకులు బెలిసిలు. ఇది ఉన్నటువంటి జేబీ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తల సారాంశం, మార్నింగ్ న్యూస్. ప్రతి ఒక్కరు కూడా JAIBHEEM TV channel subscribe చేసుకోండి, షేర్ చేయండి, విలువైన కామెంట్ చేయండి. ఇది మన ఆత్మగౌరవ నినాదం, మన ఆత్మగౌరవ నినాదం జైభీం నినాదం. ఇప్పుడు వరకు నేను చెప్పాను ఆత్మగౌరవ నినాదం ఏ విధంగా ఉందో, జైభీం ఎందుకంటున్నామో. ఇలా వి సిక్స్ లాగా లేకపోతే వెలుగు లాగానో విశాఖ లాగానో ఇలా వేల కోట్లు లేవు. జైభీం అంటే ఒక ఆత్మగౌరవ నినాదం, గుండె నిండా ఉన్నటువంటి నినాదం జైభీం నినాదం. ఇలా సభలో సమావేశాల్లో జైభీం అనేదాని కోసం కాదు, ఇలా ప్రతి ఒక్కరు కూడా నిజాయితీ పరులు అస్తిత్వం కోసం నిలబడండి. ఇలా ఇలా నా కులం బలంగా ఉంటే నా కులం చెప్పుకోవచ్చు అని ఉంటే నిజంగా నమ్మకద్రులు. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గాంధీ చేసిన కుట్రలో చనిపోలేదు, దళితులు చేసిన కుట్రలకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే దళితులే. ఆ లెక్కలు కూడా త్వరలో చెప్పబోతున్నా. జైభీం దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు.